హైదరాబాద్ కా షాన్, నిజాం నవాబుల అద్భుత మహల్. Welcome to Chowmahalla Palace. మీరు ఈ ప్యాలెస్ని విజిట్ చేయాలనుకుంటున్నా అనుకోకపోయినా, మీకు ఈ ప్యాలెస్ గురించి తెలిసినా తెలియకపోయినా, అసలు మీరు ఈ ప్యాలెస్ గురించి విన్నా వినకపోయినా మన వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. పొద్దు పొద్దునే లేచి బోర్ కొడుతుంటే ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తే అప్పుడే గుర్తొచ్చింది ఈ chowmahalla palace. ఈ హైదరాబాద్ ట్రాఫిక్ని ఎలాగోలా దాటుకొని చౌమహల్లా ప్యాలెస్కి అయితే చేరుకున్నాను. ఇప్పుడు మనం చూస్తుంది చౌమహల్లా ప్యాలెస్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. దీనికి ఎదురుగా 2 wheeler and 4 wheeler parking ఉంటుంది. టికెట్ రేట్స్ వచ్చేసి అడల్ట్స్కి 100, చిల్డ్రన్స్కి 40, అలాగే మన మొబైల్కి 50. కెమెరాస్ అయితే అలో ఉండవు. టికెట్స్ తీసుకున్నాం కదా అని లోపలికి దూసుకొని వెళ్ళిపోకండి, అటు దారి ఉండదు. లోపలికి ఎంటర్ అయ్యాక లెఫ్ట్ సైడ్ టికెట్స్ చెక్ చేస్తారు. లోపలికి వెళ్ళే దారి కూడా ఇక్కడే ఉంటుంది. ఇక్కడ చాలా రకాల ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. మీరు నేచర్ లవర్ అయితే ఈ ప్లేస్ మీకు ఇంకా బాగా నచ్చుతుంది. ఇక్కడ కొన్ని రిపేర్స్ అండ్ రిస్టోరేషన్స్ జరుగుతున్నాయి. మనం ఇటువైపు నుంచే లోపలికి వెళ్ళాలి. అలా వెళ్ళేటప్పుడు మన రైట్ సైడ్ ఒక పెద్ద వాటర్ ఫౌంటైన్ కనిపిస్తుంది. ఇది చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నా కూడా దాని దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదు. మనం దూరం నుంచే చూడాలి. కొంచెం ముందుకు వెళ్ళాక మన లెఫ్ట్ సైడ్ మ్యూజియం షాప్ వస్తుంది. దాని లోపల వీడియో రికార్డింగ్ అలో లేదు, సో మీరు డైరెక్ట్గానే చూడండి. ఇక్కడ చూడండి, పెద్ద క్యానన్ ఉంది. ఇక్కడ ఏం కనబడినా కూడా దూరం నుంచి చూడడమే తప్ప టచ్ చేయడానికి ఉండదు. ఇప్పుడు మనం heart of Chowmahalla Palace Khilwat Mubarak దగ్గరికి వచ్చేసాం. ఈ ఖిల్వత్ ముబారక్ని హార్ట్ ఆఫ్ chowmahalla palace అని ఎందుకంటారో మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఖిల్వత్ ముబారక్ పక్కనే ఒక పెద్ద క్లాక్ టవర్ ఉంటుంది. దీనిలో ఉన్న క్లాక్ దాదాపు 250 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉందంట. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఖిల్వత్ ముబారక్ లోపలికి వెళ్ళిపోదాం. మనం లోపలికి ఎంటర్ అవగానే మనకు కనిపించేది ఈ గ్రాండ్ చాండిలియర్స్. chowmahalla palace అనగానే గుర్తొచ్చే ఈ చాండిలియర్స్ చాలా బ్యూటిఫుల్గా కళ్ళను ఆకర్షించే విధంగా ఉంటాయి. ఇక్కడ ఉండే చాండిలియర్స్ ఒక్కొక్కటి కొన్ని లక్షల విలువ చేస్తాయి. ఈ పిల్లర్స్, గోడలు, పైన సీలింగ్ పైన డిజైన్స్, వాటన్నిటి మధ్యలో మెయిన్గా ఈ చాండిలియర్స్, వీటన్నిటిని చూస్తుంటే ఒక మంచి రాయల్ ఫీల్ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది నిజామ్స్ యొక్క థ్రోన్. ఈ వ్యూలో ఆ థ్రోన్ని చూస్తుంటే వెంటనే వెళ్ళి దాని మీద కూర్చోవాలనిపిస్తుంది. కానీ దాని దగ్గరికి కూడా వెళ్ళనివ్వరు. దీని చుట్టూరు చైన్స్తో కట్టేసి ఉంటారు. సో లోపలికి ఎంట్రీ అయితే ఉండదు, దూరం నుంచే చూడాలి. ఈ నిజాం థ్రోన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే ఈ చాండిలియర్స్ పిచ్చి పిచ్చిగా నచ్చేశాయి. ఆఖరికి ఈ లైట్స్ డిజైన్ కూడా చూడండి ఎంత రిచ్గా ఉందో. ఇంత రిచ్గా ఉన్న ఈ ప్లేస్ ఏంటో తెలుసా? ఇది నిజామ్స్ యొక్క మీటింగ్ హాల్. ఈ మీటింగ్ హాల్ నుంచి ఇంకో చిన్న రూమ్కి దారి ఉంటుంది. ప్రస్తుతం ఈ రూమ్లోకి వచ్చేసాం. ఈ రూమ్లో కూడా ఈ చాండిలియర్ హైలైట్గా కనిపిస్తుంది. ఈ రూమ్ అంతా నిజామ్స్ యొక్క ఫొటోస్, అలాగే ఒక టీవీ డిస్ప్లే ఉంటుంది. ఆ టీవీలో వాళ్ళ యొక్క వీడియోస్ని ప్లే చేస్తున్నారు. చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇది ఇందాక చూసిన థ్రోన్ యొక్క మినియేచర్. ఈ ఫోటోగ్రాఫ్స్ అన్ని నిజామ్స్ కాలంలో ఈ ప్యాలెస్ ఎలా ఉందో మనకి గుర్తు చేస్తాయి. ఈ ఫోటోగ్రాఫ్లో నిజామ్స్ యొక్క హిస్టరీ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోవచ్చు.
ఈ ప్యాలెస్కి వచ్చిన అవార్డ్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే చేశారు. ఇక్కడ వీళ్ళ యొక్క హ్యాండ్మేడ్ ప్లాన్స్ అలాగే హ్యాండ్ రిటెన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ రూమ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరైతే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ రూమ్ నుంచి బయటికి రాగానే మనకు కొన్ని స్టెప్స్ కనిపిస్తాయి. ఇటు నుంచి పైకి వెళ్ళే దారి ఉంటుంది. ముందు ఎదురుగా ఉన్న రూమ్ని చూసేసి పైకి వెళ్ళిపోదాం. ఈ రూమ్ సెంటర్లో ఈ నిజామ్స్ యొక్క వస్త్రధారణ ఎలా ఉంటుందో డిస్ప్లే చేశారు. కానీ ఈ రూమ్కి అది హైలైట్ కాదు. మరి ఈ రూమ్కి హైలైట్ ఏంటో తెలుసా? ఈ రూమ్ యొక్క గోడల మొత్తం నిజామ్స్ యొక్క వెపన్స్ని డిస్ప్లే చేశారు. ఇవన్నీ చూస్తుంటే ఒక మనిషిని ఎన్ని విధాలుగా చంపొచ్చు అనేది డిస్ప్లే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ గోడలపై ఉన్న బాణాలు, కత్తులు, అలాగే షీల్డ్స్ మరియు రకరకాల వెపన్స్ అన్నీ మనల్ని ఆకర్షితులని చేస్తాయి. డైరెక్టర్ రాజమౌళి గారి సినిమాల్లో ఉండే వెపన్స్ లాగే ఇక్కడి వెపన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సినిమాల్లో యుద్ధానికి వెళ్లే ముందు కవచాల్ని ధరిస్తారు కదా, ఆ కవచాన్ని మీరు ఇక్కడ డైరెక్ట్గా చూడవచ్చు. ఈ కత్తితో పొడిస్తే మాత్రం వాళ్ళు స్పాట్ అవుటే. ఇంకా కత్తులలో ఎన్ని రకాలు ఉంటాయో అవన్నీ మనం ఇక్కడ చూడవచ్చు. ఈ రూమ్లో అన్ని వైపులా ఇలాంటి బాక్సెస్ ఉంటాయి. వాటిలో గన్స్, అలాగే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్, ఇంకా అనేక రకాలైన ఆయుధాలు, పనిముట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒకే దాంట్లో ఎన్ని వెపన్స్ ఉన్నాయో. ఎలా అనిపించింది ఈ వెపన్స్ రూమ్? మనం ఇలాంటి వెపన్స్ని మూవీస్లోనే చూడగలం, కానీ ఇక్కడ రియల్ టైంలో ఇంత దగ్గరగా చూడడం నాకు ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది. ఇప్పుడు మనం ఇందాక చూసిన మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళిపోదాం. అలా వెళ్ళేటప్పుడు మన ఎదురుగా ఒక చిన్న విండో కనిపిస్తుంది. ఆ విండోలో నుంచి బయటికి చూసినప్పుడు మనం నెక్స్ట్ చూడబోయే మహల్ కనిపిస్తుంది. పైకి వెళ్ళాక హాల్ ఆఫ్ హెరిటేజ్ ఆర్ట్స్ దగ్గరికి చేరుకుంటాం. ఇది ఒక ఆర్ట్స్ రూమ్. ఇందులో కేవలం నిజామ్స్ యొక్క ఫొటోస్ మరియు పెయింటింగ్స్ ఉంటాయి. ఈ రూమ్లో చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ ఉండవు, ఓన్లీ పెయింటింగ్స్ మాత్రమే ఉంటాయి. మీకు ఈ పెయింటింగ్స్ మీద ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే ఈ రూమ్ని స్కిప్ చేసుకోవచ్చు. పైన సీలింగ్ మరియు చాండిలియర్స్ అన్ని రూమ్స్లో లాగే ఇక్కడ కూడా కామన్గా ఉంటాయి. ఇక్కడి విండో నుంచి బయటికి చూస్తే ఒక మంచి వ్యూ కనిపిస్తుంది. మీరు అక్కడ నుంచి ఫొటోస్ దిగితే మీ బ్యాక్గ్రౌండ్లో ఈ ఖిల్వత్ ముబారక్ అనేది చాలా బ్యూటిఫుల్గా పడుతుంది. నెక్స్ట్ మనం హాల్ ఆఫ్ హెరిటేజ్ క్రాకరీ దగ్గరికి వచ్చేస్తాం. ఇందులో నిజామ్స్ యూస్ చేసిన kitchen items, cups, saucers, glasses, jars అన్నీ ఉంటాయి. ఇవేం చూస్తాంలే అనుకోకండి, అవన్నీ చాలా రిచ్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వాటన్నిటినీ చూడండి.
ఈ రూమ్లో నుంచి చూస్తే మనం ఫస్ట్ చూసిన మీటింగ్ హాల్, నిజామ్స్ థ్రోన్, అలాగే ఈ చాండిలియర్స్ ఇంకా దగ్గరగా ఇంకా బాగా కనిపిస్తాయి. ఈ క్రాకరీ మొత్తం చూసేశాక మనం కిందకు వెళ్తే ఇంకొక వెపన్స్ రూమ్ ఉంటుంది. ఈ రూమ్లో నిజాం సైన్యానికి సంబంధించిన వెపన్స్ అన్నీ ఉంటాయి. చేతి తుపాకులు, పెద్ద తుపాకులు, క్యానన్స్ యొక్క మినియేచర్స్ ఇలాంటివి చాలా ఉంటాయి. అలాగే వీరి సైన్యం యొక్క డ్రెస్ కూడా మనం చూడవచ్చు. ఈ రూమ్లో కూడా ఫస్ట్ చూసిన వెపన్స్ రూమ్ లాగే గోడపైన అన్ని వెపన్స్ని పెట్టారు. చూడ్డానికి రెండు రూమ్స్ చాలా సిమిలర్గా ఉంటాయి. ఈ రూమ్ నుంచి బయటికి రాగానే మనకి ఒక మంచి వ్యూ కనిపిస్తుంది. అలాగే మనం ఈ ఖిల్వత్ ముబారక్కి బ్యాక్ సైడ్ వచ్చేస్తాం. ఇది ఖిల్వత్ ముబారక్ యొక్క back side view. Almost front నుంచి చూసినట్టుగానే అనిపిస్తుంది. చౌమహల్లా ప్యాలెస్లో చౌ అంటే 4 అని అర్థం. ఇక్కడ మొత్తం 4 మహల్స్ ఉంటాయి. అందుకే దీనికి chowmahalla palace అనే పేరు వచ్చింది. ఇప్పుడు మనం ఆ 4 మహల్స్ని చూడడానికి వెళ్ళిపోదాం. ఇక్కడి బోర్డ్స్ని ఫాలో అవుతూ వెళ్తే మనం 4 మహల్స్ ఉండే ప్లేస్కి వెళ్ళిపోతాం. ఇది 4 మహల్స్ ఉండే ప్లేస్కి ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. లోపలికి ఎంటర్ అవ్వగానే ఐస్ క్రీమ్ షేప్లో ఈ ట్రీ కనబడింది. దాని వెనకాలే మెహతాబ్ మహల్ ఉంటుంది. ప్రస్తుతం ఇది క్లోజ్ చేసి ఉంది. బయట నుంచే చూస్తాం. ఇక్కడ కొన్ని పాత రాయల్ హార్స్ క్యారేజెస్ని మనం చూడవచ్చు. ఎవరు వాటిని టచ్ చేయకుండా తాళ్లను కట్టేశారు. అంటే మనం దూరం నుంచే చూడాలి. నెక్స్ట్ మనం తెన్నియత్ మహల్ దగ్గరికి వచ్చేస్తాం. ప్రస్తుతం ఇది కూడా క్లోజ్ చేసి ఉంది. సో నెక్స్ట్ మహల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇది తెన్నియత్ మహల్ యొక్క అవుట్ సైడ్ వ్యూ. దీనికి ఎదురుగా కొన్ని వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి. వాటి పేరేంటో తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ మనం అఫ్తాబ్ మహల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఫస్ట్ బయట నుంచి చూసినప్పుడు ఇది కూడా క్లోజ్ చేసి ఉందేమో అన్న డౌట్ వచ్చింది. కానీ దగ్గరికి వెళ్ళాక ఓపెన్గానే ఉంది అని అర్థమయ్యాక లోపలికి వెళ్ళాను. ఈ అఫ్తాబ్ మహల్లో నిజామ్స్ యొక్క వస్త్రాలు మరియు వారి యొక్క వస్త్రధారణ ఎలా ఉంటుందో మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది లేడీస్ వేర్. జెంట్స్ వేర్కి సపరేట్ సెక్షన్ ఉంది. ఇవన్నీ మిర్రర్ రిఫ్లెక్షన్స్ వల్ల దూరం నుంచి సరిగ్గా కనబడట్లేదు. మీరు వచ్చినప్పుడు దగ్గరికి వెళ్ళి చూడండి.
ఇదే జెంట్స్ వేర్ సెక్షన్. ఇవన్నీ శాంపిల్ పీసెస్ అనుకుంటా, సపరేట్గా బయట పెట్టారు. ఇక్కడ ఆర్చ్ డిజైన్స్ అన్నీ చూడ్డానికి బాగున్నాయి. చాండిలియర్స్ కూడా తక్కువే ఉన్నా కూడా చాలా బాగున్నాయి. ఈ అఫ్తాబ్ మహల్ని పూర్తి చేసుకొని బయటికి రాగానే మనకి ఇంకొన్ని హార్స్ క్యారేజెస్ కనిపిస్తాయి. నెక్స్ట్ మనం అఫ్జల్ మహల్ దగ్గరికి వచ్చేస్తాం. దీనికి ఎదురుగా ఈ చిన్ని ఎల్లో ఫ్లవర్స్ చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇది అఫ్జల్ మహల్ యొక్క కారిడార్. ఈ కారిడార్ మధ్యలో ఒక స్టాచ్యూ ఉంటుంది. ఇదేదో చూడ్డానికి కొంచెం తేడాగా ఉన్నా పర్లేదు, బాగానే ఉంది. ఈ అఫ్జల్ మహల్ చైన్స్తో క్లోజ్ చేసి ఉంటుంది. లోపలికి ఎంటర్ అవ్వడానికి మనకి పర్మిషన్ ఇవ్వరు, ఎందుకంటే దీని లోపలంతా చాలా ఎక్స్పెన్సివ్ ఫర్నిచర్ ఉంటుంది. ఈ అఫ్జల్ మహల్ ఎదురుగా ఒక బ్యూటిఫుల్ వ్యూ ఉంటుంది. చుట్టూరు మూడు మహల్స్, మధ్యలో వాటర్ పాండ్, అక్కడక్కడ గ్రీనరీ, చూడ్డానికి చాలా బాగుంటుంది. మీరు ఫొటోస్ దిగడానికి ఇది పర్ఫెక్ట్ స్పాట్. ఈ అఫ్జల్ మహల్ బ్యాక్ సైడ్ బగ్గీ ఖానా ఉంటుంది. ఇప్పుడు మనం దీని లోపలికి వెళ్తున్నాం. మనం లోపలికి ఎంటర్ అవగానే మన రైట్ సైడ్ ఒక వే కనిపిస్తుంది. అటువైపు మనకి ఎంట్రీ అయితే ఉండదు, కానీ ఈ గ్రీనరీ వల్ల చూడ్డానికి చాలా బాగుంది. అందుకే వీడియో స్టార్టింగ్లో చెప్పాను, మీరు నేచర్ లవర్స్ అయితే ఈ ప్లేస్ మీకు ఇంకా బాగా నచ్చుతుందని. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి బగ్గీ ఖానా స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ నిజామ్స్ యూజ్ చేసిన కార్స్ కలెక్షన్. చూడ్డానికి ఎలా ఉన్నాయి ఏంటి అనుకోకండి, ఫస్ట్ కార్ గురించి చెప్తే మీరు షాక్ అవుతారు. మన ముందున్న కార్ ఏంటో తెలుసా? ఇది రోల్స్ రాయ్స్ కార్. దీనిపైన ఉన్న సింబల్ని చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. ఇది 1912 మోడల్. దీని పేరు రోల్స్ రాయ్స్ సిల్వర్ గోస్ట్. ఇప్పుడు మనం చూస్తుంది Napier type L 7640 HP 1906 model. ఇది ఫోర్డ్ టూరర్. ఇక్కడంతా 90స్కి సంబంధించిన కార్ మోడల్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇక్కడ కార్స్తో పాటు కొన్ని బైక్స్ కూడా ఉన్నాయి. వీటిలో ప్రత్యేకమైనది అన్నిటికంటే చిన్నదైన బైక్. చూడ్డానికి చాలా ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. ఈ బైక్ కంపెనీ నేమ్ ఏంటో తెలుసా? Indian company. ఇక్కడ కొన్ని జీప్స్ ఉన్నాయి. వాటితో పాటు హార్స్ క్యారేజెస్ కూడా ఉన్నాయి.
ఈ బగ్గీఖానా చూసేసుకొని అలాగే కొంచెం వెనక్కి వెళ్ళాలి. అలా వెనక్కి వెళ్తున్నప్పుడు మనకు రకరకాల ట్రీస్, ఫ్లవర్స్ కనిపిస్తాయి. మనం వచ్చిన దారి నుంచే వెనక్కి వెళ్తున్నాం. అలా కొంచెం వెనక్కి వెళ్ళాక మనం ఖిల్వత్ ముబారక్ బ్యాక్ సైడ్ వచ్చేస్తాం. ఖిల్వత్ ముబారక్ సైడ్లో నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనం క్లాక్ టవర్ దగ్గరికి వచ్చేస్తాం. క్లాక్ టవర్ ఎదురుగా ఒక ఖురాన్ గ్యాలరీ ఉంటుంది. దాని లోపల ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ అలో లేదు. సో మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు చూడండి. ఇప్పుడు మనం క్లాక్ టవర్ దగ్గరికి వచ్చేసాం. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఇది దాదాపు 250 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉందంట.
ఇది మన chowmahalla palace యొక్క ఫుల్ గైడెడ్ టూర్. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you and bye bye.